సికింద్రాబాద్లో కూటం వేరు, అక్కడ మన వాళ్ళకి అందుబాటులో కూటం పెట్టడం వేరు. ఇది ఓల్డ్ సిటీ. ఓల్డ్ సిటీలో కూడా ఒక దరి. దేవునికి స్తోత్రం. అసలు మీ తెగింపు ఎంత గొప్పదంటే టీవీలో ప్రచారాలు ఏమో భయంకరంగా జరుగుతున్నాయి. ఎంత తెగించారంటే సత్య సత్యం బతికితే బతికాం, శాలేమన్నా సాలమన్నా బాగా మనం ఉంటే ఏం లాభం, పోదాం పోతే మొత్తం పోదాం, ఉంటే అందరం ఉందామని తెగించి వచ్చారు మీరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి మీకు ఈ మాటలు చెప్పాలనిపించింది, చెప్తున్న పరిశుద్ధాత్మ ప్రేరణ వల్ల. ఆ దినమును గూర్చియో ఆ గడియను గూర్చియో మీకు తెలియకుండా ఉండేదానికి లేదు. ప్రకటన గ్రంథం మనకు అందించాడు దేవుడు, మనకు స్పష్టంగా తెలుస్తుంది. జరుగుతున్న సంభవాలన్నీ మనకు హెచ్చరికలు. కాబట్టి మనం జాగ్రత్త పడాల్సిన దినములు వచ్చాయి. భక్తి చల్లారకుండా జాగ్రత్త పడండి. గుర్తుపెట్టుకోండి, కూటానికి వచ్చి కూర్చున్నారు, ఎక్కడెక్కడోళ్ళో ఎన్ని మూలల నుంచి వచ్చారో. కూటం అయిపోయిన తర్వాత తల దిక్కు వెళ్ళిపోతారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నంతసేపు నేను మిమ్మల్ని హెచ్చరిస్తాను. సంఘములో ఆరాధనలో ఉన్నంతసేపు దైవజనులు మిమ్మల్ని హెచ్చరిస్తారు, బలపరుస్తారు. కానీ కూటమై బయటికి వెళ్ళిన తర్వాత దేవభక్తి విషయంలో నీకు నువ్వే సాధకం చేసుకోవాలి, నీకు నీవే బుద్ధి చెప్పుకోవాలి, నీకు నువ్వే గద్దించుకోవాలి, నిన్ను నువ్వే దేవుని చేతికి అప్పగించుకుంటూ నడవాలి. తన చుట్టూ ఉన్న సమాజంలో ఒక్క కుటుంబం అంటే ఒక్క కుటుంబం కూడా మంచిది లేకుండా అందరూ చెడిపోయిన నోవా తన ఫ్యామిలీని, తను తన భక్తిని కాపాడుకున్నాడు ఆ దినముల్లో. తెలుసు మీకు ఆ సంగతి. ఆఖరికి నోవా అత్తగారు, నోవా పుట్టింటోళ్ళు కూడా చెడిపోయారు. ఎందుకంటే జలప్రయాణంలో వాళ్ళు కూడా బతకల. నోవాకు ముగ్గురు కోడళ్ళు, వాళ్ళ ఫ్యామిలీస్ కూడా చెడిపోయాయి, వాళ్ళు కూడా బతకల. అంటే అత్తగారి కుటుంబం, అమ్మగారి కుటుంబం చెడిపోయింది. నోవా మాత్రం భక్తిని కాపాడుకున్నాడు. కోడళ్ళు భక్తిని కాపాడుకున్నారు, కొడుకులు కాపాడుకున్నారు. కనుకనే లోకం మొత్తం మీదికి వచ్చిన జలప్రళయంలో వారు చావకుండా కాపాడబడ్డారు. ఈరోజు మళ్ళొకసారి చెప్తున్నా, జాగ్రత్త. ఇంకాసేపట్లో కూటమైపోయింది, ఇంట్లో వెళ్తారు. మీ భక్తిని, మీ ఆత్మీయతను, మీ ప్రార్థనా జీవితాన్ని, వాక్య ధ్యానాన్ని, దేవుని అందలి భయమును పోగొట్టుకోకుండా జాగ్రత్త పడండి. చెప్పటమే, తర్వాత వెళ్ళిపోతాం, తర్వాత మీ ఇష్టం. అంతము వరకు నమ్మకంగా ఉన్నవాడే రక్షింపబడును. అంతవరకు విశ్వాసములో స్థిరంగా నిలిచిన వాడే రక్షింపబడును. నేను చెప్పింది నిజమా కాదా? ప్రార్థనా జీవితానికి, వాక్య ధ్యానానికి, దేవుని పనికి అంతకు ముందున్న సౌకర్యం ఇప్పుడుందా? అడ్డుబండలు వచ్చినాయా లేదా? ఆటంకాలు వచ్చినాయా లేదా? మాధ్యమాలు వచ్చి చెడగొట్టినాయా లేదా? యథార్థవంతులు చేయొద్దండి, నిజమేనన్నా అన్నోళ్ళు.
తెలిసిందిగా, జాగ్రత్త. మా భక్తిని మేము జాగ్రత్తగా కొనసాగించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు కూడా మీ భక్తిని జాగ్రత్తగా కొనసాగించుకోవాలి. నేను గతంలో ఒక ఎగ్జాంపుల్ విన్నాను, పాపం పిచ్చోడు అని. పాపం పిచ్చోడు అని ఒక ఎగ్జాంపుల్. అది ఒక ఊర్లో ఒక వ్యక్తి ఉండేవాడట. ఆ వ్యక్తి రోజు ఒక ఇంటి ముందుకెళ్ళి పాపం పాపం అని అరిసేవాడట. మళ్ళీ మరుసటి రోజు ఇంకొక ఇంటికాడికి పోయి పాపం పాపం అని అరిసేవాడట. వాడు రోజు ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి అరుస్తుంటే వాడికి ఏమని పేరు పెట్టారంటే పాపం పిచ్చోడు అని పేరు పెట్టారు. రోజు నడుస్తా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి అలా అరిచేవాడు ఇప్పుడు పరిగెత్తుతా అరుస్తున్నాడట. పరిగెత్తుతా అరుస్తున్నాడు. ఎందుకు పరిగెత్తుతా అరుస్తున్నాడు, వీడికి ఏమైందని ఒకడు నిలేశాడు. ఒరే పాపం పిచ్చోడా ఆగు, అంతకుముందు నడుస్తా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి పాపం పాపం అని అరిసేవాడు, ఇప్పుడేంద్రా పరిగెత్తుతూ అరుస్తున్నావు అని అడిగాడు. అప్పుడు అతను అన్నాడు, నేనెందుకు పిచ్చోడిని అవుతాను రా, నన్ను పిచ్చోడు అన్నావు, నాకేం పిచ్చి లేదు. ఈ ఊర్లోకి నేను వచ్చినప్పుడు అన్ని కుటుంబాలు బాగున్నాయి. నేను వచ్చిన తర్వాత కొంతమంది కుటుంబాన్ని గమనించినప్పుడు ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క కుటుంబంలోకి పాపం ప్రవేశిస్తూ ఉంది. ఒక్కొక్క కుటుంబం ఒక్కొక్క కుటుంబం భక్తిహీనతలోకి వెళ్ళిపోయి పాపంలోకి వెళ్ళిపోయి విచ్ఛిన్నమవుతుంది. అందుకని ప్రతి ఇంటి ముందుకెళ్ళి హెచ్చరిక చేశాను రా నిద్రమొహమడా అని చెప్పాడు. మరి అది సరే, మరి ఇప్పుడు ఎందుకు పరిగెత్తుతున్నావు అని అడిగితే, ఇళ్ళన్నీ తిరిగి నా పాపం హెచ్చరిస్తున్నందున నా వెంట పడుతుంది. అర్థమైందా? అందరినీ హెచ్చరిస్తున్నందున నా వెంట పడుతుంది. అందుకని దానికి చిక్కకుండా నేను పరిగెత్తుతూ మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను రా అని చెప్పాడు. ఎంతమందికి అర్థమైంది? ఈరోజు అలాంటి రోజులు వచ్చినాయి. అందుకే ఈ హెచ్చరిక మీకు ఇస్తున్నాను. మిమ్మల్ని మీరు జాగ్రత్త చేసుకుంటూ మీ కుటుంబాన్ని భక్తిలో, ఆత్మీయతలో, విశ్వాసంలో, ప్రార్థనలో, వాక్యంలో, దేవుని సేవా పరిచర్యలో ఖర్చు చేసుకోండి. దేవుని కొరకు కొంతైనా పనిచేసిన సాక్ష్యాన్ని కలిగి ఉండండి. రిక్త హస్తాలతో దేవుని ముందు నిలబడకుండా జాగ్రత్త పడండి. ఓకే రైట్, వాక్యం చూద్దాం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి. ఒక గంట సేపు చెప్తాను అనుకోవద్దు, సింపుల్, చెప్పాల్సిందే ముందే చెప్పేశా. రెండే రెండు మాటలు అందించి ముగించి మాయమవుతా. దేవునికి స్తోత్రం. సంతోషంగా చెప్పండి స్తోత్రం. వీళ్ళకి హ్యాపీ.
ఎందుకంటే వాళ్ళు పెద్ద శబ్దంతో చెప్పారు, మీరు చెప్పబోయి ఆగారు. సంతోషం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగునని గ్రంథములో దేవుడు రాయించాడు. సమస్తము అన్న మాట ఇక్కడ.